డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు దేశవ్యాప్తంగా గ్రాండ్ గా జరుగుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ చారిత్రక ఎర్రకోటపై నుండి వరుసగా పదకొండవసారి త్రివర్ణ పతాకాన్ని కాసేపట్లో ఎగురవేస్తారు. అనంతరం జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. స్వాతంత్ర వేడుకలకు ఢిల్లీ సహా పలు ప్రాంతాల్లో విద్యుత్ దీపాల వెలుగులతో త్రివర్ణ కాంతులీనేలా అలంకరించారు. ఎర్రకోటలో జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు దాదాపు నాలుగు వేల మంది ప్రత్యేక అతిథులను ఆహ్వానించారు. వీరిలో రైతులు, యువత, మహిళలు, అల్పాదాయ వర్గాల వారు ఉన్నారు. వేడుకలకు హాజరయ్యే ప్రత్యేక అతిథులను పదకొండు బృందాలుగా విభజించారు. వీరిలో వెయ్యి మంది అతిథులు వ్యవసాయం, రైతు సంక్షేమ రంగానికి చెందినవారు. యువజన విభాగం నుండి ఆరు వందల మంది, మహిళా శిశు అభివృద్ధి నుండి మూడు వందల మంది అతిథులు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నుండి మూడు వందల మంది అతిథులు, గిరిజన శాఖ నుండి మూడు వందల యాభై మంది హాజరు కానున్నారు. పారిస్ ఒలింపిక్స్ లో పాల్గొన్న మొత్తం నూట పదిహేడు మంది భారతీయ అథ్లెట్లు ఎర్రకోటలో జరిగే వేడుకల్లో పాల్గొబోతున్నారు. ఢిల్లీలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించిన విజువల్స్ మనం లెఫ్ట్ సైడ్ బాక్స్ లో టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాము. దేశవ్యాప్తంగా కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకునేందుకు సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో ఎర్రకోటపై నుండి వరుసగా పదకొండవసారి త్రివర్ణ పతాకాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఎగురవేయనున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అంబరాన్నంటనున్నాయి. ఏపీలోనూ అలానే తెలంగాణలో కూడా అందుకు సంబంధించిన ఏర్పాట్లు జరిగిపోయాయి. మరి కాసేపట్లోనే త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయబోతున్నారు ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా. ఇక ఢిల్లీ నుండి లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాము.
हमारा राष्ट्र ध्वज एक सौ चालीस करोड़।
ఢిల్లీ ఎర్రకోట నుండి మనం లైవ్ దృశ్యాలు టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాము. కాసేపట్లోనే ప్రధాని నరేంద్ర మోదీ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయనున్నారు. వరుసగా ఇది పదకొండవసారి ఆయన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఎగురవేయటం. ఇప్పటికే ఏర్పాట్లన్నీ జరిగిపోయాయి. అధికారులంతా అక్కడ పాల్గొన్న దృశ్యాలు మనం చూస్తున్నాము.
ముందుగా ప్రధాని నరేంద్ర మోదీ పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం జాతిని ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. మరి కాసేపట్లోనే జాతీయ జెండాను ఎగరవేయబోతున్నారు. ఢిల్లీలోని ఎర్రకోట నుంచి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా చేసిన ఏర్పాట్లకు సంబంధించిన విజువల్స్ మనం లైవ్ లో చూస్తున్నాము. TV nine స్క్రీన్ మీద విద్యుత్ దీపాల వెలుగులతో త్రివర్ణ కాంతులీనే విధంగా అలంకరించారు. ఎర్రకోటలో జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు దాదాపు నాలుగు వేల మంది ప్రత్యేక అతిథుల్ని కూడా ఆహ్వానించారు. పూర్తిగా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఢిల్లీ పూర్తిగా భద్రతా వలయంలో ఉందని చెప్పాలి. చాలా టైట్ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ మరి కాసేపట్లోనే ఎర్రకోట మీద జాతీయ జెండాని ఎగురవేయబోతున్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి ఢిల్లీ ముస్తాబైన దృశ్యాలు మనం చూస్తున్నాము. ఎర్రకోట మీద త్రి త్రివర్ణ పతాక రంగులతో విద్యుత్ దీప కాంతులతో అలంకరించిన దృశ్యాలు ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. అంతేకాదు పూర్తిగా భద్రతా వలయంలో ఉంది ఢిల్లీ అని చెప్పొచ్చు. Because ప్రముఖులందరూ హాజరు కాబోతున్నారు, ప్రధాని నరేంద్ర మోదీ హాజరవుతున్నారు. అండ్ ఈ నేపథ్యంలో టైట్ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. పోలీసుల పహారాలో ఉంది ఢిల్లీ పూర్తిగా. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు దేశమంతా కూడా సిద్ధమైంది. ఢిల్లీ నుండి మనం లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాము. మరికాసేపట్లో ప్రధాని నరేంద్ర మోదీ త్రివర్ణ పతాకాన్ని ఎర్రకోటపై నుండి ఎగురవేయబోతున్నారు.
तू है गौरव निधान तू है, हमारी जननी समान तू है, तेरे लिए जन्म भर हम साधना करेंगे। शाश्वत स्वतंत्रता का जो दीप जल रहा है, आलोक का पथिक जो अविराम चल रहा है, विश्वास है कि पल भर रुकने उसे ना देंगे। उस ज्योति की शिखा को ज्योतित सदा रखेंगे, हम वंदना करेंगे। देवियों और सज्जनों, अब से कुछ ही पलों में माननीय प्रधानमंत्री जी का राजघाट पर आगमन होगा, जहां माननीय प्रधानमंत्री जी कृतज्ञ राष्ट्र की ओर।
చాలా గ్రాండ్ గా జరుగుతున్న డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలను మనం TV nine స్క్రీన్ పైన ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నాము. ఫస్ట్ బాక్స్ లో కనిపిస్తుంది ఎర్రకోట, ఢిల్లీ ఎర్రకోటలో జరుగుతున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల ప్రత్యక్ష ప్రసారం చూస్తున్నాము. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చారిత్రాత్మక ఎర్రకోటపై నుంచి వరుసగా పదకొండవసారి త్రివర్ణ పతాకాన్ని మరి కాసేపట్లో ఎగురవేయబోతున్నారు. ఆ తర్వాత జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. రైట్ సైడ్ పక్క బాక్స్ లో కనిపిస్తున్న దృశ్యాలు ముంబై. ముంబైలోని చారిత్రక ప్రాంతాలన్నీ కూడా త్రివర్ణ రంగులతో ధగధగా ఎలా మెరిసిపోతున్నాయో చూస్తున్నాము. నిన్న సాయంత్రం నుంచే అన్ని చోట్ల ఇలా విద్యుత్ దీపాలతో అందంగా అన్ని ప్రాంతాలను అలంకరించారు. స్వాతంత్ర వేడుకలకు ఢిల్లీ సహా దేశంలోని చాలా ప్రాంతాలు విద్యుత్ దీపాల కాంతులతో త్రివర్ణ కాంతులీనేలా అలంకరించిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు.
पर पहुंच गया। प्रतीक रक्षा उत्पादन में हमारी प्रतिबद्धता का। देशवासियों, आत्मनिर्भरता आज एक सपना या संभावना नहीं, बल्कि भारत का संकल्प है और ये वो भारत है जो अपने संकल्प सिद्ध करना जानता है। वाकिफ है अब जमाना हमारी उड़ान से, वाकिफ है अब जमाना।